వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ తానే అభ్యర్థిగా అనుకుని కలిసికట్టుగా పనిచేసే రానున్న ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పూతలపట్టు నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ సునీల్ కుమార్ అన్నారు. పూతలపట్టు నియోజకవర్గం తవణంపల్లి మండలంలోని అరగుండలో మండల వైసీపీ కుటుంబ సభ్యులతో ఆత్మీయ పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి సునీల్ కుమార్, వైసీపీ నాయకులు గురుకువారిపల్లి ప్రకాష్ రెడ్డిలు మాట్లాడుతూ పూతలపట్టు నియోజకవర్గంలో అభ్యర్థులు గెలుపు ఓటములలో తవణంపల్లి మండల ప్రజలు కీలక పాత్ర పోషిస్తారని తెలిపారు. ఈ రోజు మేం గ్రామంలో ప్రజల్లోకి వెళ్తే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే మాకు శ్రీరామ రక్ష అని వివరించారు. మండలం మండలంపై మండలంలోని సమస్యలపై పూర్తి అవగాహన ఉందని, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని సునీల్ కుమార్ తెలిపారు.
ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తున్న సమయంలో మహిళలు రుణ విముక్తి చేయడం కోసం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడం కోసం నాలుగు విడతలుగా అప్పటి వరకు ఉన్నటువంటి డ్వాక్రా రుణాల మొత్తాన్ని మాఫీ చేస్తానని ఇచ్చిన హామీ, కానీ పదవి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఎన్ని కష్టాలు వచ్చినా, కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా ముందుగా మన ఆసరా పథకాన్ని అమలు చేస్తూ మొదటి విడతని మీ అందరి ఖాతాల్లో జమ చేసిన విషయం మనం గుర్తుపెట్టుకుని ఉన్నాం. కార్యక్రమాలు అమలు చేయడం కోసం ఒక టైం టేబుల్ లాగా వేసుకొని సంక్షేమ క్యాలెండర్ను రూపొందించుకొని ఈ పథకాలన్నీ క్రమం తప్పకుండా లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయడం ఈ నాలుగు సంవత్సరాల్లో మనం అందరం చూసాం. ఈ వైఎస్ఆర్ ఆసరా పథకమే కాకుండా పథకం, ఈ ఆసరా లబ్ధిదారులు అందరూ సున్నా వడ్డీ లబ్ధిదారులే. ఈ సున్నా వడ్డీని కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం మన పొదుపు సంఘాల మహిళల ఖాతాల్లో జమ చేస్తూనే ఉన్నారు. ఐదు వందల రూపాయలు మంజూరు చేస్తూ ఉన్నారు. ఇది కూడా ఐదు సంవత్సరాలు ఐదు విడతలు పూర్తిగా మనకి మంజూరు చేసిన విషయాన్ని కూడా చూస్తూ ఉన్నాం. కింద కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళలకు కూడా ఈ పదిహేడు వేల ఐదు వందల పథకాన్ని అందరికీ వర్తింపజేసిన విషయం కూడా చూస్తున్నాం. జగనన్న తోడు పథకం కింద, అలాగే అమ్మఒడి పథకం కింద ఇళ్ల పట్టాలు కానివ్వండి, తర్వాత పేదలందరికీ ఇల్లు పథకం కింద కానివ్వండి, మహిళల పేరు మీదే లక్షలాది రూపాయలు విలువైన పథకాలు పూర్తి పారదర్శకంగా అమలు చేస్తున్న విషయం కూడా మనందరం చూసాం.
ఇచ్చేసినటువంటి అక్కచెల్లెలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా సోదరులకు కూడా నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నాను. అటువంటి డబుల్ అందయ్య అంటే గుళ్ళలో చూస్తుంటాం, దీపం వెలిగించిన తర్వాత దానికి నూనె వేస్తే దీపం ఇంకా వెలుగుతుంది, అంతేనమ్మా?
వెలుగు.
దీపంలో నూనె వేస్తే ఇంకా వెలుగుతుంది. మరి ఇంటికి దీపంగా ఉన్నటువంటి మహిళ చేతికి డబ్బులు ఇస్తే, వారి అకౌంట్లలో డబ్బు వేస్తే ఆ యొక్క కుటుంబం ఏమవుతుంది చెప్పాలి? ఇంకా అభివృద్ధి చెందుతుంది, అంతేనాక? నేను మా ఇంట్లో మేము ఐదు మంది సంతానం. మా ఇంట్లో అక్కచెల్లెళ్ళు నలుగురు, నేను లాస్ట్. మా అమ్మ మీలాగా మధ్యతరగతి కుటుంబం, తనకి ఆర్థిక స్వేచ్ఛ ఆ రోజు ఇంట్లో ఉండింది కాబట్టి తన చేతికి ఏదైనా డబ్బులు వస్తే ఫస్ట్ పిల్లలందరికీ కూడా మంచి చదువు, పిల్లలందరికీ మంచి బట్టలు, మంచి భోజనం.
తీసుకున్నావా? రాలే సరే. బీర్ బాటిల్ వేసేసి.
మహిళ చేతికి లేకపోతే కుటుంబంలో మహిళ చేతికి డబ్బులు ఇస్తే ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుంది.
ఇదంతా జరిగేసింది.
లేదా తనతో పాటు నడిచినటువంటి అక్క చెల్లెలకి ఆసరా కింద, చేయూత కింద, సున్నా వడ్డీ పథకం కింద, అమ్మఒడి కార్యక్రమం కింద అనేక సంక్షేమ పథకాల్ని డైరెక్ట్గా బెనిఫిషరీస్గా, లబ్ధిదారులుగా ఈరోజు మీ అందరినీ కూడా చేర్చారంటే కారణం మీ అందరూ కూడా గ్రామం అభివృద్ధి చెందుతుంది. గ్రామం అభివృద్ధి చెందితే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రాల ద్వారా దేశం అభివృద్ధి చెందుతుంది.